మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా దుబ్బరూప ఎంపికయ్యారు. ఈ మేరకు మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు మొగలి సునీతారావు నియామక పత్రం అందజేశారు. నల్గొండ పట్టణానికి చెందిన దుబ్బరూప మహిళా కాంగ్రెస్ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా నియమితులయ్యారు. మహిళా కాంగ్రెస్కు సంబంధించి అత్యధిక సభ్యత్వాలు చేయించడంలో కీలక పాత్ర పోషించిన ఆమెను మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు మొగిలి సునీతారావు అభినందిస్తూ రాష్ట్ర ఉపాధ్యక్షురాలుగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ మేరకు ఆమెకు నియామక పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా దుబ్బరూప మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందే విధంగా మహిళా కాంగ్రెస్ తరపున అన్ని విధాలుగా కృషి చేస్తారని స్పష్టం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏ కార్యక్రమం ఇచ్చినా మహిళా కాంగ్రెస్ కమిటీతో కలిసి విజయవంతం చేస్తానని తెలిపారు. కాంగ్రెస్ పార్టీలో సామాజిక న్యాయం, కష్టపడి పనిచేసే కార్యకర్తలకు గుర్తింపు లభిస్తుందని అన్నారు. తన నియామకానికి సహకరించిన రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, మహిళా కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షురాలు సునీతారావులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.